sayam chese gunam. ఒక ఊరిలో రామయ్య అనే వ్యక్తికి ముగ్గురు అందమైన కుమార్తెలు ఉండేవారు. వారు చాలా అందంగా ఉండేవారు. వాళ్ళు ఒకరోజు ఒక అడవిలోకి వెళతారు. అప్పుడు వాళ్ళు ముగ్గురు ఒకరి చేతులు ఒకరు ఎవరివి అందంగా ఉన్నాయో అని మాట్లాడుకుంటూ ఉంటారు. పెద్దమ్మాయి నా చేతులు మీకన్నా బాగున్నాయి అనగా, మిగతా వారు నావే బాగున్నాయి అంటూ ముగ్గురు సంభాషిస్తూ ఉంటారు. ఇంతలో ఒక పేద ఆవిడ బట్టలు మాసిపోయి అందవిహీనంగా ఉండడం చూసిన వారు పక్కకు పో అని అసహించుకుంటారు. ఆవిడ అలాగే వెళుతుంది పక్కకు. అడవిలో ఒక పూరి గుడిసెలో ఒక ముసలవ్వ ఉంటుంది. ఆ ముసలవ్వని ఆ బిచ్చగత్తె కొంచెం అన్నం పెట్టు అమ్మా అని అడగడం వల్ల ఆ అవ్వ ఆ బిచ్చగత్తె ఆకలి తీరుస్తుంది. ఆ బిచ్చగత్తె రూపంలో ఉన్న ఆవిడ అసహించుకోకుండా నా కడుపు నింపినందుకు దేవతలా మారి నీకు అష్టైశ్వర్యాలు వచ్చేలా దీవిస్తుంది. అది చూసిన ఆ ముగ్గురు అమ్మాయిలు దేహమంటే అందం కాదు, ఒకరికి సాయం చేసే గుణం అని తెలుసుకుంటారు. దీనివల్ల మనము చేతులు అందంగా ఉండటం కాదు, ఒకరికి సాయం చేయడం అందమని తెలుసుకుందాం.